శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025 సంవత్సరం మే నెలలో వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ రాశి వారికి ఈ నెల ప్రారంభంలో మరి రవి యొక్క స్థితి, రవి ఆరో స్థానంలో శత్రువులపై విజయాన్ని, కోర్టు సమస్యల నుంచి విముక్తిని కలిగించే అవకాశం ఉన్నది. సో ఎంత గొప్పవారినైనా పెద్దవారినైనా ఎదిరించి మీ యొక్క సమస్యల్ని పరిష్కరించుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇక మళ్ళా ఇంకొక అనుకూలించే గ్రహం అనుకుంటే కేతు ఒక్కడే. అంటే 18వ తారీఖు వరకు 11వ స్థానంలో కేతు గ్రహం ఉండడం వల్ల మీకు ఏదైనా ఒక విషయం ముందుగానే అర్థమవుతూ ఉంటుంది. మనం ఇక్కడికి వెళ్తే ఈ పని ఇలా జరగచ్చు, ఇది ఈ విధంగా జరిగే అవకాశం ఉన్నది అని ఏదో ఒక విధంగా మీకు ముందుగానే ఒక ఆకాశవాణిలాగో ఒక ఇన్స్టిట్యూషన్ లాగో తెలుస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా దాన్ని మీరు లెక్కలోకి తీసుకోకుండా మీ ప్రయత్నంలో మీరు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అదే చాలా వరకు మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ వృశ్చిక రాశి వారికి వారు ఏదైతే ఊహిస్తూ ఉంటారో అదే నిజం అవుతూ ఉంటుంది. ఇతరుల కొరకు మీరు చాలా సందర్భాల్లో వారి విషయాలు, వారి కష్ట సుఖాలు, వారి యొక్క విషయం పూర్తిగా తెలుసుకోకుండా వారికి ఏదో అభయం ఇవ్వడం, వారి యొక్క సమస్యని పరిష్కరిద్దామని మీరు ఎక్కువగా వేరే వారితోనో పైవారితోనో ప్రభుత్వంతోనో పోరాడుతూ ఉంటారు. తిరిగి మీ వాడిదే ఏదో తప్పు రావడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల మీరు అబాస్పాలు అవ్వడం, పరువు పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల మీరు ఎవరిదైనా ఒక వకాల్తా వారి తరపున మీరు పోరాడదాం అనుకున్నప్పుడు వాడు ఎంతవరకు జెన్యూను అని తెలుసుకొని పోరాడితే మంచిది తప్ప ఎవరిని పడితే వాడిని వెనకేసి ఎదుట వాడిని నిందిస్తే మాత్రం తిరిగి మీరు ఇబ్బంది పడవలసి ఉంటుంది. అందువల్ల తొందరపడి ఎవరికి అభయం ఇవ్వడం అలాంటి కార్యక్రమాలు చేయొద్దు. ముఖ్యంగా చెడు ప్రవర్తన కలిగి సంఘంలో మంచి నేము ఉన్నవాళ్ళు, అంటే మంచి పేరు లేని వాళ్ళు, వారితో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. లేదంటే మీకున్నటువంటి మంచి పేరు పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోండి. ఏదైనా మీకు మనసు చెప్పినట్టు నడుచుకుంటేనే మీకు సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇక మనకి 5వ స్థానంలో ఇప్పుడు ఉన్నటువంటి గ్రహాల్లో ఒక విధంగా శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండి అక్కడ ఉన్నటువంటి శని రాహులతో కలిగడం వల్ల ముఖ్యంగా మీకు కాకుండా మీ యొక్క భార్యకి లేదా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఒక గొప్ప గుర్తింపు రావడం కానీ, ఏదైనా మంచి అవకాశాలు వాళ్ళు ఏదైనా ఒక కళారంగంలో కానీ సినిమా రంగంలో ఉన్న ఒక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాళ్ళు ఏదైనా కొత్తగా విద్య నేర్చుకోవాలన్నా కూడా ఈ గ్రహస్థితి వారికి అనుకూలించే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా స్త్రీలకి, అంటే వ్యక్తిగతంగా మీరు స్త్రీలైతే మీకు, లేదంటే మీ యొక్క భార్యకో మీ యొక్క సంతానానికో ఈ విధంగా గొప్ప పదవి కానీ ఉద్యోగం కానీ ఉపాధి అవకాశాలు కానీ వచ్చే అవకాశం ఉన్నది. అంటే ముఖ్యంగా ఏంటంటే పెళ్లి విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మాత్రం ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించవలసి ఉంటుంది. పంచమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు, అంటే శుక్రుడు అక్కడ ఉన్నప్పటికీ కూడా ఈ శని రాహులు అక్కడ ఉండడం వల్ల ఎక్కువగా డిసప్పాయింట్మెంట్స్ లాంటివి ఏర్పడే అవకాశం ఉంది. అంటే మీరు ఎవరినైతే బాగా ఇష్టపడతారో వారు ఏదో కారణంగా దూరం అయ్యే అవకాశం ఉంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే కొద్ది ప్రేమ వ్యవహారం పాడవచ్చు. అంటే మీరు ఇష్టపడుతున్న వారికి వేరే చోట ఉద్యోగం రావచ్చు, లేదంటే వారికి పెళ్లి లాంటిది కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏమాత్రం నిరాశ చెందకుండా ఈ విషయంలో కొంత ధైర్యంగా ఉండడం మంచిది. బట్ ఏదైనా పెళ్లి విషయంలో మరి ఈ నెల 15వ తారీఖు వరకు ఈ పంచమ సప్తమాధిపతులు ఉన్నటువంటి పంచమ సప్తమాధిపతుల మధ్య ఉన్నటువంటి పరివర్తన కారణంగా ఈ వివాహ విషయంలో అప్పటిదాకా ఒక పెళ్లి సంబంధం అనుకొని సడన్గా మరి వేరే వారి ప్రోద్బలంతో మరి వేరే వారితో వివాహం జరిగే అవకాశం ఉన్నది. ఎక్కువ శాతం పెద్దలు కుదిర్చినటువంటి సాంప్రదాయ వివాహానికే ఎక్కువ అనుకూలించడం జరుగుతుంది. ఎందుకంటే గురువు ఎప్పుడు కూడా సాంప్రదాయాల్ని ప్రోత్సహిస్తుంటాడు. ప్రస్తుతం సప్తమ స్థానంలో ఈ నెల 15వ తారీఖు వరకు ఉండడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత అష్టమంలోకి వచ్చినప్పుడు కూడా వివాహం తర్వాత భార్య కుటుంబం అన్నీ ఏర్పడతాయి కాబట్టి అది కూడా సాంప్రదాయబద్ధంగానే ఉంటుంది తప్ప ఈ విషయంలో మాత్రం పెళ్లి విషయంలో మాత్రం పెద్దలు కుదిర్చిన సాంప్రదాయ వివాహం జరుగుతుంది. అయితే ఒకవేళ మీరు ఇష్టపడి ప్రేమించుకున్నప్పుడు కూడా అది పెద్దల అంగీకారం అయితే అది కూడా సాంప్రదాయ వివాహంగానే సజావుగా సాగే అవకాశం ఉన్నది. బట్ ఇది దృష్టిలో పెట్టుకోవడం మంచిది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా స్పెక్యులేషను, జోదం, పేకాట, వ్యసనాల జోలికి వెళ్ళడం అన్నది చాలా వరకు మంచిది కాదు. ఈ సమయంలో మీరు ఏదైనా బలహీనతకి లోనైనా ఏదో ఒక ఫాల్స్ ప్రామిస్ ఎవరికన్నా చేసినా అది చాలా వరకు ఇబ్బందులకి గురి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంచుమించుగా ఈ నెల 18వ తారీఖు వరకు రాహు పంచమ స్థానంలో ఉన్నంత వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా స్పెక్యులేషను, పేకాట, జూదం, ఆన్లైన్ గేమ్స్ పక్కన పెట్టి ఈ ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో పరిచయమైన వాళ్ళతో కూడా ఏ విధంగా స్నేహబంధాన్ని పెంచుకోవడం కానీ, వాళ్ళతో అతిగా అతి చనువుగా ప్రవర్తించడం కానీ చాలా వరకు ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండండి, ఈజీ మనీకి దూరంగా ఉండండి. సో మిగతా విషయాలన్నీ ఆటోమేటిక్గా అవే జరుగుతాయి. బట్ ఏదైనా ఈ రాశివారు పెళ్ళి ప్రేమ విషయాల్లో జాగ్రత్త పడవలసి ఉంటుంది. మనీ విషయంలో అత్యాశకు పోకుండా ఉంటే మంచిది. గ్రహాలని, జ్యోతిష్ శాస్త్రాన్ని, గోచార ఫలితాలు నమ్ముతున్న వాళ్ళు సాధారణంగా ముఖ్యమైనటువంటి గ్రహాలు మారినప్పుడు వాటి యొక్క ప్రభావాన్ని చూపించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏదైనా గ్రహం మారినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే అది మనకి అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా 18 నెలలకి ఒకసారి మారే రాహుకేతువులు ఈ నెలలో మారడం జరిగింది. అయితే ఈ రాహుకేతువులే కర్మని నిర్దేశిస్తుంటాయి. అంటే గత జన్మలో మనం చేసినటువంటి పాపపుణ్యాల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఇవి చేయడం జరుగుతూ ఉంటుంది. వీటినే కార్మిక్ కంట్రోల్ ప్లానెట్స్ అనడం జరిగింది. మరి ఈ రాహుకేతు మారినప్పుడల్లా ఏదో ఒకటి ప్రతివాడి జీవితంలో మంచి కానీ చెడు కానీ జరుగుతూ ఉంటుంది. అది జరగాలనుకునేప్పుడు మనం కామన్గా ఈ గ్రహాలకి పరిహారం చేసుకుంటే అవి మనకి కొంత తీవ్రత తగ్గి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ముఖ్యంగా ఏ పని జరగాలన్నా, మనం ఏ గ్రహానికి పూజ చేయాలన్నా, ఏ దైవానికి పూజ చేయాలన్నా ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. కేతువు యొక్క ఆది దైవం విఘ్నేశ్వరుడు అవటం వల్ల మరి ఈ నెలలో మీరు కంపల్సరిగా అది సంకష్ట చతుర్థి రోజు కానీ, లేదంటే మరి కేతువు సింహరాశిలో ప్రవేశించాడు కాబట్టి ఆదివారం రోజు విఘ్నేశ్వరుడి యొక్క ఆలయంలో వినాయకుడిని విధి విధానంగా గరికతో అర్చించి మన ఎండు ద్రాక్ష పళ్ళు అంటే ఎండు ఖర్జూరం కానీ కిస్మిస్ లాంటివి కానీ మరి స్వామికి నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. కేతుగ్రహ అనుగ్రహం కావాలంటే అంటే పోక చెక్క అని ఉంటుంది, అది కామన్గా ఈ పాన్ సంబంధించిన వాళ్ళు తెలుస్తూ ఉంటుంది. అది ఒకటి పూర్తిగా పోక చెక్క మీ యొక్క వాహనంలో పెట్టుకోవడం వల్ల కానీ మీ యొక్క క్యాష్ బాక్స్లో పెట్టుకుంటే ప్రమాదాలు జరగకుండా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు కంపల్సరీగా ఈ నెల 18వ తారీఖు తర్వాత ముందు చేసుకున్న తప్పులేదు, ఆదివారం రోజు విఘ్నేశ్వరునికి పూజ చేయించుకోవాలి. దాని తర్వాత రాహువు మరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. అందుకని రాహు యొక్క అనుగ్రహం కోసం కనకదుర్గ అమ్మవారు, శనివారం రోజు కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారి కుంకుమార్చన చేసి ఒక నిమ్మకాయల దండ సమర్పించి 18 సార్లు ప్రదక్షిణ చేసి వీలైతే పులగం నైవేద్యంగా పెట్టి అమ్మవారి ప్రసాదంగా పంచిపెట్టినా పర్లేదు. వీలు లేని వారు కేవలం దర్శనం చేసుకొని 18 ప్రదక్షిణలు చేయడం వల్ల సరిపోతుంది. బట్ ఏదైనా కంపల్సరిగా ఈ శాస్త్రాన్ని నమ్ముతున్న వాళ్ళు మీరు తప్పకుండా ఈ వినాయకుణ్ణి అమ్మవారిని పూజించుకోండి. వీలైతే ఏదైనా ఒక శక్తి క్షేత్రాన్ని, శక్తి పీఠాన్ని దర్శించడం వల్ల ఈ రాహుకేతువుల అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహుకేతు మనకు అనుకూలంగా ఉంటే ఆటోమేటిక్గా మిగతా గ్రహాలన్నీ అనుకూలించే అవకాశం ఉంది. అందువలన కంపల్సరీగా గ్రహశాంతి చేసుకోండి. ముఖ్యంగా సింహరాశిలోకి కేతుగ్రహ ప్రవేశం అన్నది చాలా వరకు అధికారులకి, పెద్దవారికి కొంత ఇబ్బందులు లాంటివి ఉంటుంటాయి. కాబట్టి నిరంతరం సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయ పారాయణ చేసుకొని ఆదివారం నియమంగా ఉంటే అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఇదే నెలలో గురుగ్రహం కూడా మనకి ఈ మే 15 మారడం జరుగుతుంది. గురువు ఏ భావానికి వచ్చినా ఆ భావ ఫలితాలు మనకి ఇంప్రూవ్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి గురుగ్రహ అనుగ్రహం కోసం అంటే శివుణ్ణి పూజించుకోవచ్చు, దక్షిణామూర్తిని ఆరాధించవచ్చు, దత్తాత్రేయుల వారిని ఆరాధించవచ్చు, లేదా మీ ఇష్ట దైవాన్ని పూజించవచ్చు, లేదా మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నా సరే గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఏదైనా చాలా కాలంగా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడుతున్నాం, ఏ విధంగా కూడా మనకి దారి లేదు అనుకున్న వాళ్ళు మరి ఈ నెలలో ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే, ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి గోశాలని దర్శించి మీ యొక్క వెయిట్, మీరెంత బరువు ఉన్నారో అంత బరువు ఉన్నటువంటి వెయిట్ చూసుకోండి. మీరు ఒక 80 కేజీలు ఉన్నారనుకోండి, 80 కేజీలు ఎండుగడ్డి కానీ పచ్చగడ్డి కానీ దాని ఖరీదు ఆ గోశాలలో డొనేట్ చేయవలసి ఉంటుంది. అయ్యో అంత శక్తి మనకు లేదు అనుకున్నప్పుడు దాంట్లో 8వ వంతు, అంటే మీరు 80 కేజీలు ఉంటే ఒక 10 కేజీలు పచ్చగడ్డి లేదంటే ఎండుగడ్డి ఆ గోశాలలో డొనేషన్ చేయడం వల్ల మీరు పునర్జన్మ, కొత్తగా జన్మ ఎత్తే ఎంత బాగుంటుందో అంత ఐశ్వర్యవంతంగా అదృష్టవంతంగా ఉండే అవకాశం ఉంది. ఈ చిన్న ప్రయత్నాన్ని చేసి సక్సెస్ అవ్వాల్సింది. స్వస్తి.